Venkatesh హీరోగా ఎంట్రీ ఇచ్చిన టయానికి బాలకృష్ణ స్టార్ హీరో. ఇద్దరు హీరోల ఇమేజ్ వేరు, అభిమాన వర్గాలు వేరు. అయినప్పటికీ వీళ్ళిద్దరి మధ్య హోరాహోరీ పోరు జరిగింది. వీళ్ళిద్దరు మొత్తం పదిహేడు సార్లు పోటీ పడ్డారు. పోటీ అంటే వారం రెండు వారాల గ్యాప్లో విడుదలైన చిత్రాలన్నమాట. ఈ పదిహేడు సార్లు ఎవరు ఎక్కువ సార్లు గెలిచారు అన్నది ఈ వీడియోలో చూద్దాం. బాలకృష్ణ వెంకటేష్ మొదటిసారి పోటీ పడ్డది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆగస్టు ఏడో తేదీన బాలకృష్ణ దేశోద్ధారకుడు మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వగా వారం రోజుల గ్యాప్లో వెంకటేష్ తన తొలి చిత్రం కలియుగ పాండవులు చిత్రంతో ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. తర్వాత రెండోసారి పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఎనిమిదో తేదీన వెంకటేష్ అజేయుడు విడుదలవగా వారం రోజుల గ్యాప్లో బాలకృష్ణ ప్రెసిడెంట్ గారి అబ్బాయి విడుదలైంది. రెండు సినిమాలు పరాజయం పాలయ్యాయి. మూడోసారి పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే మే పంతొమ్మిదిన బాలయ్య బాలగోపాలుడిగా వచ్చి ఘన విజయం సొంతం చేసుకోగా పది రోజుల గ్యాప్లో వెంకటేష్ మే ఇరవై తొమ్మిదిన భారతంలో అర్జునుడు పరాజయం పాలైంది. మరోసారి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వెంకటేష్ రక్తతిలకం జనవరి పద్నాలుగున విడుదల యావరేజ్ అవగా ఒక్కరోజు గ్యాప్లో జనవరి పదిహేనో తారీఖున బాలకృష్ణ ఇన్స్పెక్టర్ ప్రతాప్ సినిమా కూడా యావరేజ్ టాకే సొంతం చేసుకుంది. ఐదవసారి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన పోటీ మాత్రం ఒక విశేషమనే చెప్పాలి. ఒకే రకమైన కథతో ఒకే రోజు విడుదలై ఈ ఇద్దరు హీరో సినిమాలు అప్పట్లో ఒక వివాదమే రాజేశాయి. జూన్ ఇరవై తొమ్మిదిన బాలకృష్ణ అశోక చక్రవర్తి, అదే రోజున వెంకటేష్ ధ్రువ నక్షత్రం ఒకే రోజు విడుదలవగా వెంకటేష్ ధ్రువ నక్షత్రం సూపర్ హిట్ అయింది. బాలకృష్ణ అశోక చక్రం నిరాశపరిచి పరాజయం పాలైంది. ఆరవసారి పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ పదిహేడో తేదీన వెంకటేష్ అగ్గిరాముడిగా వచ్చి ఫ్లాప్ మూట కట్టుకోగా ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున Balayya Nari Nari Naduma Murari super duper hit అయింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై పంతొమ్మిదో తేదీన కూలీ నెంబర్ వన్గా వెంకటేష్ మాస్ని విపరీతంగా ఆకట్టుకుని సూపర్ హిట్ని సొంతం చేసుకున్నారు. బాలకృష్ణ ప్రయోగాత్మక చిత్రం ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ విడుదలై సూపర్ హిట్ని సొంతం చేసుకుంది. ఎనిమిదోసారి పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడో తేదీన బాలకృష్ణ బొబ్బిలి సింహంగా గర్జించి సూపర్ హిట్ని సొంతం చేసుకున్నారు. వారం రోజుల గ్యాప్లో అక్టోబర్ ఒకటో తేదీన వచ్చిన వెంకటేష్ ముద్దుల ప్రియుడు ఫ్లాప్ అయింది. తొమ్మిదోసారి పంతొమ్మిది వందల తొంభై ఆరులో వెంకీ బాలయ్య పోటీ పడ్డారు. ఆ సంవత్సరం జనవరి ఐదున బాలకృష్ణ వంశానికి ఒక్కడు, జనవరి పన్నెండున వెంకటేష్ ధర్మచక్రం రిలీజ్ అయ్యాయి. రెండు సినిమాలు సూపర్ హిట్గా నిలిచాయి. పదవసారి పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే మే పదిహేనో తేదీన బాలకృష్ణ శ్రీకృష్ణార్జున యుద్ధం విడుదలై ఫ్లాప్ అవ్వగా, వారం రోజుల గ్యాప్లో వెంకటేష్ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు మే ఇరవై రెండు విడుదలై బ్లాక్ బస్టర్ అయింది. పదకొండవసారి పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి పదిన వెంకటేష్ చిన్నబ్బాయిగా వచ్చి పరాజయం పొందగా, ఒక్కరోజు గ్యాప్లో జనవరి పదకొండవ తేదీన పెద్దన్నయ్యగా వచ్చిన బాలకృష్ణ బ్లాక్ బస్టర్ అందుకున్నారు. పన్నెండవసారి పంతొమ్మిది వందల తొంభై ఏడులో అక్టోబర్ తొమ్మిదిన వెంకటేష్ పెళ్లి చేసుకుందారా సినిమా సూపర్ హిట్ అవ్వగా, రెండు వారాల గ్యాప్లో వచ్చిన బాలయ్య దేవుడు సినిమా ఫ్లాప్ అయింది. పదమూడవసారి రెండు వేలలో సంక్రాంతి బరిలో నిలిచారు బాలకృష్ణ వెంకటేష్. ఈ సంవత్సరం జనవరి పదకొండవ తారీఖున ఒకేసారి విడుదలైన బాలకృష్ణ వంశోద్ధారకుడు వెంకటేష్ కలిసుందాంరా వెంకటేష్ కలిసుందాంరా ఇండస్ట్రీ హిట్ అవ్వగా, వంశోద్ధారకుడు సినిమా పరాజయం పాలైంది. పద్నాలుగోసారి రెండు వేల ఒకటిలో వీళ్ళిద్దరి మధ్య బీభత్సమైన పోరు జరిగింది. వెంకటేష్ బాలకృష్ణ వీళ్ళిద్దరూ భారీ చిత్రాలతో పోటీ పడ్డారు. జనవరి పదకొండవ తారీఖున విడుదలైన నరసింహనాయుడు ఇండస్ట్రీ హిట్ సొంతం చేసుకోగా, జనవరి పదిహేనో తారీఖున వచ్చిన వెంకటేష్ దేవిపుత్రుడు నిరాశపరిచింది. ఇంకా పదిహేనోసారి రెండు వేల పంతొమ్మిదిలో జనవరి తొమ్మిదిన తారీఖున బాలకృష్ణ ఎన్టీఆర్ కథానాయకుడు సినిమా విడుదలై నిరాశపరచగా, మూడు రోజుల గ్యాప్లో జనవరి పదకొండున విడుదలైన వెంకటేష్ వరుణ్ తేజ్ మల్టీ స్టారర్గా వచ్చిన ఎఫ్ టూ మూవీ వంద కోట్లు దాటి బ్లాక్ బస్టర్ అందుకుంది. పదహారోసారి అదే సంవత్సరంలో డిసెంబర్ పదమూడున వెంకీ మామగా వచ్చిన వెంకటేష్ కమర్షియల్గా సక్సెస్ని అందుకోగా, డిసెంబర్ ఇరవైన రూలర్గా వచ్చిన బాలకృష్ణ నిరాశపరిచారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో సంక్రాంతికి వీళ్ళిద్దరూ పోటీ పడ్డారు. జనవరి పన్నెండో తారీఖున వచ్చిన డాకు మహారాజ్ కమర్షియల్గా సక్సెస్ అయి హిట్ టాక్ సొంతం చేసుకోగా, జనవరి పద్నాలుగున సరిగ్గా సంక్రాంతి రోజున సంక్రాంతికి వస్తున్న సినిమాతో వెంకటేష్ బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్నారు. కేవలం తెలుగు రీజనల్ లాంగ్వేజ్లోనే మూడు వందల కోట్ల పైగా వసూలు చేసిన తొలి చిత్రంగా వెంకటేష్ సంక్రాంతికి వస్తున్న రికార్డు సృష్టించింది.